ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కో అంటుండు ముఖ్యమంత్రి.
వేస్ట్, అది వేస్ట్ అంటే వేస్ట్.
ఆ,
ఫస్టే అప్పుల పాలైనాం మనం.
ఆ, ఆ.
ఏం చేసిండు వాడు? వరస్ట్ సీఎం అంటే ఈ వరల్డ్లో వరస్ట్ సీఎం అంటే వీడే రేవంత్ రెడ్డి.
ఉమ్.
కొజ్జనా సీఎం వాడు.
ఎందుకు అట్లా అంత మాట అంటుండు?
వేస్ట్. ఏం ఏం చేస్తుండు వాడు?
ఆ,
నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను ఇచ్చిండా?
ఆ,
లక్ష రూపాయలు అది పెళ్ళిది ఏదో ఉంది ప- పథకం, తులం బంగ ఆ, తులం బంగారం అన్నాడు, లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, అది ఇచ్చిండా?
ఆ, కళ్యాణ లక్ష్మి కింద ఆ, కళ్యాణ లక్ష్మి తీసేసి ఇప్పుడు ఆ, కొత్త పథకం పెట్టి ఇంకో లక్ష ఇస్తాను.
ఏం పథకం పెడుతుండు వాడు బొందా వాడు. వరస్ట్ సీఎం, వేస్ట్, బేకార్ అంటే బేకార్ సీఎం వాడు.
ఆ, ఉమ్.
దీనంత బేకార్ సీఎం నేను ఇప్పటివరకు జీవితంలో.
ఎట్లా ఉంది మీ ఆటో వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
ఆటోలది మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు చేసుకోవాలంటే కిందికి మీది పడి వస్తున్నాం ఇప్పుడు.
ఆ, ఉమ్. మరి ఈ ఆటో అమ్మేసి ఎలక్ట్రిక్ ఆటో కొనుక్కో అంటుండు.
ఆ, మళ్ళీ డీజిల్ ఏడు నుంచి తెచ్చాలి పైసలు?
ఆ,
ప- బస్సు ఫ్రీ తిను, బస్సు ఫ్రీ తీసిన తర్వాత కొనుక్కుంటాం.
ఉమ్,
ఆ, మళ్ళీ కారబార్ లేకపోతే ఏడు నుంచి తెచ్చి కట్టాలి?
ఉమ్,
బస్ ఫ్రీ పెట్టుకొని ఆటో తీసుకోమంటే ఏడు నుంచి తీసుకోవాలి?
ఉమ్,
తీసుకోవాలంటే పైసలు కావాలి కదా.
ఉమ్, ఉమ్,
గంటన్నర అయింది లైన్ పెట్టి, ఒక్కడు వస్తలేడు చూడండి. అంతమంది ఉన్నారు పబ్లిక్ ఆడ ముందు చూడండి, ఎక్కుతున్నారు ఎవరన్నా?
ఆ,
మీరే ఉన్నారు, చూస్తున్నారు కదా.
ఆ. మీకు పన్నెండు వేలు కూడా ఇస్తానే సంవత్సరానికి ఆటో డ్రైవర్లకు.
ఏడయిస్తుండు? ఇక నాకు మంచి మంచి బూతులు వస్తున్నాయి కానీ ఎందుకు ఖాళీ పిల్లిగా వేస్ట్ అంటే వేస్ట్ సీఎం అన్న.
ఉమ్. ఎందుకే ఈ సీఎం మీదనే అంత కోపం ఎందుకు వస్తుంది?
నాకే కాదు, ప్రతి ఒక్కరికి ఉంది, రైతుకు ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్క కారోబార్ చేసేటోనికి ఉంది. వీడు ఏం చేస్తలేడు.
ఉమ్. ఆ.
సీఎం అయ్యి ఏం చేస్తుండు వీడు?
ఉమ్. మహిళల్ని కోటీశ్వరాలు చేస్తున్నాడు
ఇక నాకు పిచ్చి బూతులు వస్తున్నాయి, అది వదిలేయండి సార్.
ఏమంటే సెల్ మోటార్ లేక తాడు గుంజుతున్నాం.
అంతేనా?
Cell motor.